మరి ఈ రోజు బుధవారం ఇరవై ఆరో తారీఖు ఉదయం మన విజయవాడలోని ఇందకిలాద్రి దేవాలయంలో ఈరోజు మనం షష్ఠి సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామికి ఈ షష్ఠి అనేది సుబ్బరాయుడు షష్ఠి అంటారు ఇది సంవత్సరానికి ఒకసారి వచ్చింది చాలా ప్రాముఖ్యత ఉంది అందుకోసమే భక్తులు ఇవాళ ఉదయం నుంచి కూడా మన మన మనకు ఉండ వల్లీ దేవస్థాన సుబ్రహ్మణ్య స్వామికి భక్తులు ఎక్కువగా వస్తున్నారు ఈరోజు మరి అలాగే ఇక్కడ మనం నెలకోసారి చేసే షష్ఠి ఇక్కడ కళ్యాణం అనేది మనం చేసుకుంటాం కానీ ఈరోజు ప్ర ప్రత్యేకంగా భక్తితో ఇవాళ చాలా ఇంపార్టెంట్ సంవత్సరానికి ఒకసారి వస్తుంది ఈ షష్ఠి అనేది దానివల్ల భక్తులు కూడా టికెట్ వెయ్యి రూపాయలు టికెట్ కొనుక్కుని సుమారుగా యాభై మంది మనకి ఈరోజు టికెట్ కొనుక్కుని హాజరయ్యారు ఈ పూజలో మరి ఈ పూజ మేము ఇద్దాం మేము మా యువ గారు కూడా మార్నింగ్ వచ్చి బిజీగా ఉంటాం వెళ్ళారు గణపతి పూజ అవగానే వారు వెళ్ళారు మేము కూర్చున్నాం మా దంపతులు మా నెంబర్లు కూడా వచ్చారు హాజరయ్యారు దీనికి మరి అలాగే మనకి ఇక్కడ ఆనవాయితీ కొన్ని పూజలను చేసుకోవడం అనేది మనం ఇక్కడ మనకి ఉపా ఉపాలయాలు ఉన్నాయి కదా దాని ప్రకారం మనం మన మన పూజారులు మన మన అచ్చ స్వామి చెప్పినట్టుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం ఇవాళ ఘనంగా జరిగింది ఇప్పుడు నైన్ టు లెవెన్ ఇప్పుడు మరి భక్తులందరూ కూడా మరి ఆశీర్వాదం వాళ్ళతో మరి అక్షంతులు ఆ పాదాల మీద ఆ ఒల్లి దేవసేన సుబ్రహ్మణ్య పాదాల మీద పోంచడం అన్ని కూడా జరుగుతుంది భక్తులు కూడా చాలా హ్యాపీగా ఉండారు మరి ఇలాగే ఇటువంటి కార్యక్రమాలు మరి కంపల్సరిగా ప్లాన్డ్గా మేము ముందు ముందు కూడా ఇలా జరిపిస్తూ ఉంటాం అది మీ అందరికీ కూడా నేను తెలియపరుచుకుంటున్నాను